పెద్ద కెమెరా అన్న ఒకటినా? ఏమైనా అద్దాలు దాంతో మొత్తం అల్లాడిస్తాడు, మొత్తం అల్లాడిచ్చేస్తాడు మనోడు. అద్దాలు మనోడు దాంట్లో తగిలేరు, మీరే తగిలేరు. ఏం కదలే, మామిడి పట్టడం లేదు.
మనం నెల్లూరు స్మార్ట్ బజార్ వద్దను. అయితే ఇప్పుడే మంత్రి నారాయణ గారు అయితే మొట్టమొదటిసారిగా ఏదైతే నూతన సంవత్సరం వచ్చిన తర్వాత స్మార్ట్ బజార్ లో ఈ రోజు అందరికి కూడా షాపులో ఉన్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలిసి ఇక్కడ మంత్రి నారాయణ గారు కేక్ కూడా కట్ చేశారు. అయితే ఇక్కడ కొంతమంది టీడీపీ నేతలు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసు. సార్, చూస్తున్న మొట్టమొదటిసారిగా ఏదైతే షాపులు పెట్టారో ఈ మొట్టమొదటిసారిగా ఈ రోజు మంత్రి నారాయణ గారు వచ్చి ఇక్కడ కేక్ కట్ చేస్తే ఏమనిపిస్తుంది?
ఈరోజు నెల్లూరు నగరంలో ఈ స్మార్ట్ స్ట్రీట్ బజార్ కి ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు విచ్చేసి ఇక్కడ అందరూ కూడా పొదుపుకు సంబంధించిన మహిళలు, అంటే చాలా పేద మహిళలు, వీళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి షాప్ ఇచ్చి సుమారుగా ఒక్కో షాప్ వ్యయం 5 లక్షలు, 5 లక్షల్లో నారాయణ సార్ సొంత నిధుల నుంచి 1 లక్ష రూపాయలు ఇచ్చి, అలాగే 2 లక్షలు లోన్ ఇచ్చి మిగతాది మున్సిపల్ కార్పొరేషన్ పెట్టినట్టుగా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఆ సంతోషదాయకంలో ఇప్పుడు పెట్టి వాళ్ళు 3 మంత్స్ అయింది. ఈ 3 మంత్స్ లో వాళ్ళు ఈ వేడుక జరుపుకోవాలని చెప్పి పొంగూరు నారాయణ సార్ని పిలిచి ఇక్కడికి ఆహ్వానించి ఈ స్మార్ట్ స్ట్రీట్ కి ఇక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేసి ఇక్కడ కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అలాగే మన ఎమ్మెల్యే గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుంటూ ఈ నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ వారి తరపున కూడా పొంగూరు నారాయణ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా once again advance happy new year తెలుపుకుంటున్నారు అందరూ కూడా. నిజంగా ఇక్కడ వ్యాపారస్తులు అందరూ కూడా సుభిక్షంగా హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. వీళ్ళ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెంది వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు కూడా అష్టైశ్వర్యాలు అన్ని కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాప, ఈ రోజు మంత్రి గారు వచ్చి ఇక్కడ మీ షాప్ దగ్గరకు వచ్చి ఇక్కడ కేక్ కట్ చేసి ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది నారాయణ సార్ ఇక్కడికి రావడం, మా షాపుల దగ్గరికి వచ్చి కేక్ కట్ చేయడం, మేము చేసిన ఫుడ్ తినడం ఇంకా చాలా ఆనందంగా ఉంది మాకు.
ఏం చెప్తారు సార్కి?
Thanks చెప్తా. Happy new year sir.
బాబా ఎట్రమ్మా, ఏంటమ్మా చూడు, ఈ రోజు నారాయణ గారు మంత్రి గారే వచ్చి మీ షాపు దగ్గరకు వచ్చి ఇక్కడ కేక్ కట్ చేసి ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. సార్ వచ్చి మాతో పంచుకోవడం, మేము చేసిన ఫుడ్ తినడం, మేము చేసిన రంగులు చూసి ఆనందించడం, సార్ వచ్చి స్వయంగా మన దగ్గర కేక్ కట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. సార్ వీళ్ళ దగ్గర ఏమీ అనుకోకుండా బాగా వచ్చి మాట్లాడిచ్చారు, పలకరించారు. ఇంకా చాలా సంతోషంగా ఉంది. Thank you sir మాతో ఇలా ఉంటున్నందుకు. Wish you happy new year.
అయితే ఇక్కడ మరి కొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళు అన్న చెప్పండి అన్న, ఏమంటారు? నారాయణ గారు ఈ రోజు ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేశారు, ఇక్కడ ఈ అందరూ ఏదైతే షాపుల వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఈ రోజు అసలు ఇక్కడికి వస్తారని అనుకున్నారా?
ఇది కేవలము మా నగరాధ్యక్షుడు మామిడి నమోదు కోరిక మేరకు జరిగింది ఇది. ఎందువల్ల అంటే ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా పొదుపు వాళ్ళ గ్రూపులందరూ ఇక్కడ అంగళ్ళు ఇచ్చారు. ఆ అంగళ్ళందరూ ఈరోజు నూతన సంవత్సరం ఒక రోజు ముందు ముగ్గులు పొడి పెట్టించి మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారిని తీసుకొచ్చి ఇక్కడ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి కేక్ కట్ చేసి చేసిన దానికి మా ఆయుర్వేద అధ్యక్షుడిగా నేను ప్రత్యేకంగా మా మామిడి మధు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అయితే ఇక్కడ షాప్ మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళ ఇద్దరు అబ్బాయి కూడా, షాప్ అబ్బాయి కూడా, అబ్బాయిని కూడా బాబు చెప్పండి, ఈ రోజు మంత్రి గారే వచ్చి మీ షాప్ దగ్గరకు వచ్చి మీరు ఏదైతే చేశారో అవి కూడా తింటూ ఇక్కడ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు, ఏమనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉందండి. నారాయణ గారు స్టాల్ పెట్టించిన తర్వాత ఓన్లీ పెట్టించామని వదిలేయడమే కాకుండా, స్టాల్ పెట్టించి లైక్ ఇది ఈ కన్స్ట్రక్షన్ అంతా చేసిన తర్వాత చేసామని వదిలేయడం కాకుండా ఇలా ఆఫన్ గా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా వచ్చి పర్యవేక్షించడం, ఎవరికైతే డెవలప్ అయిన వాళ్ళని ప్రోత్సహించడం, ఇంకొంచెం గైడ్ లైన్స్ ఇచ్చి ఇంకొంచెం వాళ్ళని ప్రోత్సహించేలాగా బిజినెస్ డెవలప్ అయ్యేలాగా బిజినెస్ ఐడియా షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ర్యాండమ్ గా కొన్ని షాప్స్ ని సెలెక్ట్ చేసుకొని సార్ ర్యాండమ్ గా టేస్ట్ చేసి ఇంప్రూవ్, సార్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మీ షాపులో ఏం తిన్నాడు సార్?
మా షాప్ లో సార్ బాదం పాలు అండ్ కార్న్ కెనప్స్ ట్రై చేశారు. చాలా బాగుందని అప్రిషియేట్ కూడా చేశారు. అంతే అండి, చాలా ఆనందంగా ఉందండి.
మీరు చెప్పండి అమ్మా, ఏదైతే ఈ రోజు మంత్రి గారే మీ షాపుల దగ్గరకు వచ్చి ఈ రోజు ఇక్కడ పండగ వాతావరణం కనిపిస్తుంది, అయితే వస్తారని అనుకున్నారా?
అస్సలు అనుకోలేదు సార్. మా సార్ మా దగ్గర మా షాప్ వచ్చి టేస్ట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you so much sir. ఈ సారే పెట్టించారు మాతో ఈ బిజినెస్. మాకు చాలా అన్ని విధాలుగా సార్ అండగా ఉన్నారు. Thank you so much sir. Happy new year.
అంటే గతంలో ఎప్పుడు కూడా లేదు, మంత్రి గారు ఏదైతే ఉందో వాళ్ళ ఇళ్లలో చేసుకునేది, అయితే స్వయంగా మీ షాపు దగ్గరకు వచ్చి ఏమనిపిస్తుంది?
అవును సార్, అది చాలా మాకు అంటే ఎట్లా చెప్పాలో అర్థం కావట్లే. మన ఫుడ్ వచ్చి ఆయన టేస్ట్ చేయడం it's our pleasure. మాకు చాలా సంతోషంగా ఉంది.
మీ షాపులో ఏం తీసుకున్నారు సార్?
సారు బాదం పాలు టేస్ట్ చేశారు. ఇది మిస్టర్ మురుకు అని మాది ఒక వెరైటీ డిష్ అన్నమాట. అది చాలా బాగుందని సారే మెచ్చుకున్నారు. Thank you.
అదే ఇక్కడ చూస్తున్నాము. అయితే మనం ఒకటే చెప్పుకోవచ్చు, ఇక్కడ ఏదైతే మనకి మంత్రి నారాయణ గారే స్వయంగా ఏదైతే స్మార్ట్ సిటీ బజార్కి వచ్చేసి ఇక్కడ కేక్ కట్ చేసి అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే షాపులో చాలా మంది కూడా చెప్తున్నారు, ఏమంటున్నారంటే వాళ్ళందరూ కూడా మనకు తెలిసి అయితే సార్ ఇక్కడికి వస్తారు, ఇక్కడ మాకు వచ్చి ఇక్కడ చేస్తారని అని మేము కూడా అనుకోలేదు. అయితే ఇక్కడ అయితే మరి కొంతమంది షాపులో ఉన్నారు, వాళ్ళని అడుగుదాం, వాళ్ళని అడుగుదాం.
Wish you happy new year to Ponguru Narayana sir. Ponguru Narayana sir. To Ponguru Narayana sir. Happy new year to Ponguru Narayana sir. ప్రజలందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ప్రజలందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ప్రజలందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్.
ఇక్కడ అయితే చూస్తున్నాం స్మార్ట్ బజార్ లో కూడా ఇక్కడ ఒక పండుగ వాతావరణం కూడా అనుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే మంత్రి నారాయణ గారే స్వయంగా ఇక్కడికి స్మార్ట్ బజార్కి వచ్చి ఇక్కడ వాళ్ళ షాపుల దగ్గరకు వచ్చి ఆ షాపులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తిని చాలా బాగున్నాయని కూడా అయితే షాపు వాళ్ళని మనం అడిగినప్పుడు సార్ నారాయణ సారు ఇక్కడికి వచ్చి ఇక్కడ నారాయణ సార్ ఇక్కడికి వచ్చి ఇక్కడ కేక్ కట్ చేస్తారు, మా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తారు. అయితే మేమే ఏదైనా ఒక మంత్రి కానీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అయితే కూడా మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేసే పరిస్థితి ఉండేది. అలా కాకుండా మంత్రి గారే స్వయంగా మా దగ్గరకు వచ్చి మాకు శుభాకాంక్షలు తెలియజేశారంటే మాకు చాలా సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. NLR news స్మార్ట్ బజార్ నుంచి నెల్లూరు.